విశాఖలో రామానాయుడు స్టూడియోస్ కు షోకాజ్ నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు రెవెన్యూ శాఖ అధికారులు. స్టూడియో కోసం కేటాయించిన భూముల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినట్టుగా తెలిపారు అధికారులు. షోకాజ్ నోటీసులకు సురేష్ ప్రొడక్షన్స్ ఇచ్చేటువంటి సమాధానం ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. రామానాయుడు స్టూడియోస్ భూములపై జిల్లా కలెక్టర్ కూడా స్పందించారు. ఉల్లంఘనలు గుర్తించామన్నారు. నోటీసులు ఇచ్చి వివరణ కోరతామని చెప్పారు. విశాఖపట్నంలో సురేష్ ప్రొడక్షన్స్ నిబంధనల ఉల్లంఘనకు పాల్పడినట్టుగా తేలడంతో 15 ఎకరాలను వెనక్కి తీసుకోవాలని నిర్ణయించింది ఏపీ సర్కార్. షోకాజ్ నోటీసులిచ్చి స్వాధీనం చేసుకోవాలని అధికారులను ఆదేశించింది. చిత్ర పరిశ్రమను ప్రోత్సహించేందుకు 2003 అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సురేష్ ప్రొడక్షన్స్ ముందుకొచ్చి భూమి కావాలని అప్లై చేసింది. అనేక పరిశీలనల తర్వాత విశాఖ భీమునిపట్నం బీచ్ రోడ్డును ఆనుకుని మధురవాడలో సర్వే నెంబర్లు 336/Pలోని 34.44 ఎకరాలను కేటాయించింది. ఎకరా 5,22,000 రూపాయల చొప్పున నిర్ణయించి సురేష్ ప్రొడక్షన్స్ ఇస్తూ జీవో నెంబర్ 963 జారీ చేసింది. ప్రభుత్వం కేటాయించిన భూముల్లో సగభాగంలో ఫిల్మ్ స్టూడియో నిర్మాణం జరిగింది. ప్రస్తుతం ఈ భూముల మార్కెట్ విలువ 500 కోట్లని అంచనా వేస్తున్నారు. నిబంధనల ప్రకారం రామానాయుడు స్టూడియోస్లో సినిమా సంబంధిత వ్యవహారాలు జరగాలి. కానీ సురేష్ ప్రొడక్షన్స్ నిబంధనలకు గాలి కొదిలేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది. భూములు వాస్తవ స్థితిని మార్చేయడం, రియల్ ఎస్టేట్ కోసం లేఅవుట్ వేయడం పూర్తి స్థాయిలో నిబంధనలకు విరుద్ధమని రెవెన్యూ అధికారులు రిపోర్ట్ ఇచ్చారు. దీంతో భూములు వెనక్కి తీసుకునేందుకు చర్యలు చేపట్టింది సర్కార్.